Hi Vinu. So election results వచ్చిన తర్వాత ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో కింద నేను చేస్తున్నాను. కాన్ఫిడెన్స్కి ఓవర్ కాన్ఫిడెన్స్కి డిఫరెన్స్ ఏంటన్నా చూద్దాం. ఏంటంటే కాన్ఫిడెన్స్ అంటే నేను నెగ్గుతాను అనుకోవడం కాన్ఫిడెన్స్, నేను పక్కాగా అన్ని సీట్లలో నెగ్గుతాను, why not one seventy five అనేది ఓవర్ కాన్ఫిడెన్స్. ఇదే జరిగిందండి. సో ఇంకోటి ఏంటంటే ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మేము పథకాలు ఇస్తున్నాం, మేము స్ట్రాంగ్, జనాలు మాకే ఓటేస్తారు, మమ్మల్ని నమ్ముతున్నారని అనుకోవడం కూడా పెద్ద తప్పు అయిపోయిందండి. ఇంకోటి ఏంటంటే శత్రువుని అంచనా వేయలేకపోయారు. పాలిటిక్స్లో ఏంటంటే శత్రువుని మన అపోనెంట్ని, శత్రువు అంటే మన అపోనెంట్ని మనం అంచనా వేయాలి యాక్చువల్గా. అది చేయకుండా ఓవర్ కాన్ఫిడెంట్గా మేము నెగ్గేస్తాం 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 అంటూనే వచ్చారు. లాస్ట్లో మీ యొక్క స్పీడ్ కూడా కొంచెం తగ్గించారు. ఒకసారి ఆలోచించండి, పథకాలు ఎంతవరకు పనిచేస్తున్నాయి. ఏంటంటే ఈ పథకాలు చాలా గొప్పది అని మీరు అనుకున్నారు. సో ఈ పథకాలు తీసుకున్న వాళ్ళు మీకు ఓటు ఎందుకు వేయలేదు? ఎందుకంటే వాళ్ళకు కూడా నచ్చలేదు, ఎందుకంటే బర్డెన్ ఎక్కువైపోయింది. సో ఈ పథకాల్లో మీరు ఇచ్చిన డబ్బులు ఎక్కడి అండి? ప్రతి సామాన్యుడు, అదేవిధంగా కామన్ మ్యాన్, డబ్బున్నవాడు, పేదవాడు, ప్రతి ఒక్కడు పన్ను రూపాయన మీకు చెల్లించిన డబ్బులు. ఈవెన్ పెట్రోల్ తీసుకోండి, పెట్రోల్ సర్ఛార్జ్ ఏపీలో ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ ఏం చేస్తారు, అక్యూములేట్ చేసి దాన్ని మళ్ళీ మూట కట్టి డిఫరెంట్ స్కీమ్స్ కింద బటన్ నొక్కుతూ మీరు డిస్ట్రిబ్యూట్ చేయడం మొదలుపెట్టారు. సో ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ పైగా మీరు చేసింది ఏంటంటే మీ యొక్క ఫొటోస్ మీ పార్టీ లోగోలు వేసుకోవడం వల్ల మీ యొక్క సొంత ఇంట్లో తెచ్చిచ్చినట్టు మీరు బిల్డప్ ఇచ్చారు. జనాలు తెలుసా అండి, సోషల్ మీడియా బాగా పెరిగిపోయింది యాక్చువల్గా, జనాలు తెలుసు. సో జగన్ గారు ఒక వీడియో రిలీజ్ చేశారు ఓటమిని ఒప్పుకుంటూ. ఆ వీడియోలో ఆయన చెప్పిన ఒక ముక్క చూడండి.
పరిస్థితులు చూస్తే నిజంగా ఆశ్చర్యంగా కూడా ఉన్నాయి. ఊహించను కూడా ఊహించలేదు ఇలా జరుగుతుందని, ఇలా వస్తాయని కూడా.
చూశారు కదా, ఆయన ఏమంటున్నారంటే నేను ఊహించలేదు అన్నారు. కరెక్ట్, ఎవరు ఊహించలేదండి, నేను ఊహించలేదు ఇలా అవుతుందని. కరెక్ట్, ఊహించలేదు, అదే మెయిన్ థీమ్, ఊహించలేదు. ఊహించినే జరుగుతాయండి పాలిటిక్స్లో. అసలు ఈయన సీఎం అవుతాను ఊహించారా చెప్పండి? అసలు యాక్చువల్గా అవ్వింది, ఒక ఛాన్స్ వచ్చింది, ప్రజలు ఛాన్స్ ఇచ్చారు, ఫైవ్ ఇయర్స్ చక్కగా రూల్ చేయాల్సింది. అలాంటిది ఏం చేశారంటే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, ఫినాన్షియల్ క్రైసిస్ పెంచారు. ఎందుకంటే ప్రతిదీ లగ్జరీగానే ఖర్చు పెట్టారు. ఈ పార్టీలో ఎమ్మెల్యేలు ఫస్ట్ ఈయన కంట్రోల్లో పెట్టారు, తర్వాత వాళ్ళు అసలు కంట్రోల్లో లేరు. సో ల్యాండ్ గ్రాబింగ్స్, తర్వాత కబ్జాలు, తర్వాత సంపాదన, రకరకాలుగా వాళ్ళు సంపాదించేశారు, ఎక్కడ కంట్రోల్ లేదు. సో అదేమైంది, జనాలు చూస్తూ ఉన్నారు. సో పథకాలు మేము ఇచ్చాం కదా అనుకున్నారు మీరు, సో ప్రజలు మీతోనే ఉంటారనుకున్నారు. సో ఇంకొక ఉదాహరణ అండి, నేను ఏషియానెట్ అనే ఒక మలయాళం ఛానల్ నా ఇంటర్వ్యూ రీసెంట్గా తీసుకుంది ఎలక్షన్ ముందు. వాళ్ళు కేరళ నుంచి వచ్చి ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూ చూడండి.
ഇത് ഇതൊരു ഈ ഇലക്ഷനിലെ ഒരു ഡിസൈഡിങ് ഫാക്ടർ ആകാൻ സാധ്യതയുണ്ടോ? ഈ ഒരു വോളണ്ടിയർ സ്കീം ആളുകൾക്ക്, സാധാരണ ആൾക്കാർക്ക് ബെനിഫിറ്റായി, അങ്ങനെ അതൊരു ഡിസൈഡിങ് ഫാക്ടറായി മാറാൻ സാധ്യതയുണ്ട്?
ఇది ఫ్యాక్టర్, డిసైడింగ్ ఫ్యాక్టర్ రాగానే കുറച്ച് ఛాన్సెస్ കൂടുതലുണ്ട്. പക്ഷേ അതിനോട് കൂട്ട് అపోజిషన్ ചെയ്യുകയും ചെയ്തു. കാരണം హండ్రెడ్ పర్సెంట్ മുമ്പേ പറഞ്ഞു വിട്ട് എനിക്ക് നന്മ ചെയ്താൽ ഞാൻ തിരിച്ചു ചെയ്യും. సో మీకు మలయాళం కాబట్టి అర్థం ఉండదు. ఇక్కడ నేను అడిగింది ఏంటంటే డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుందా ఈ పథకాలను అడిగారండి. ఏంటంటే వాలంటరీ వ్యవస్థ ఉంది కదా, ఇంటింటికి తీసుకెళ్ళి ఇస్తున్నారు కదా, డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుందా అని అడిగారు. నేను క్లియర్గా చెప్పాను, యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఏంటంటే మనకి ఎవరైనా ఏదైనా ఇస్తే తిరిగి ఇవ్వడం అనేది, అది మాత్రం మన సిస్టమ్, మన సాంప్రదాయం, మనకి ఎవరైనా ఇస్తే తిరిగి ఇవ్వటం. సో అది వర్క్ అవుతుంది. కాకపోతే నేను చెప్పింది అదే gratitude, attitude of attitude of gratitude అది ఉండాలి, మనుషులు ఉన్నాయి. కాకపోతే ఓట్స్ కింద ఇక్కడ టర్న్ అవ్వు అని కూడా చెప్పాను క్లియర్గా ఆ రోజు చెప్పాను. అదే జరిగింది కూడా. ఏంటంటే జనాలు ముందులా కాదండి, తీసుకుంటారు తీసుకుంటారు కాకపోతే వాళ్ళకి డెవలప్మెంట్ ఏది, రోడ్స్, ఇన్ఫ్రా, తర్వాత ఫెసిలిటీస్, ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ లేదు, డిఎస్సి తీయలేదు, తర్వాత ఉన్న ఎంప్లాయీస్ సాటిస్ఫైడ్ కాదు, తర్వాత వచ్చే ఇండస్ట్రీస్ అన్నీ వెళ్ళిపోయినాయి. ఉదాహరణకు వైజాగ్లో లుల్లు మాల్ రావాలి, లుల్లు మాల్ చాలా ఫేమస్ మాల్, యాక్చువల్ కేరళలో చాలా పెద్ద లుల్లు మాల్. అలాంటి మాల్ వైజాగ్లో రావాల్సిన మాల్ ఏమైంది, తెలంగాణకి వెళ్ళిపోయింది. హాస్పిటల్స్, హెల్త్ కేర్, ఇవన్నీ మన ఎంప్లాయ్మెంట్ అనేది జనరేట్ అవి అన్నీ మిస్ అవ్వటంతో జనాలు వెక్స్ అయిపోయి ఉన్నారు ఫైవ్ ఇయర్స్. సో మీ దగ్గర పథకాలు తీసుకుంటూ ఇల్లులు ఇచ్చారు, మీరు ఇల్లులు ఇచ్చారు. మళ్ళీ జగన్ గారి వీడియోలో చిన్న క్లిప్ చూడండి మళ్ళీ.
అమ్మఒడి అందుకున్న యాభై మూడు లక్షల మంది తల్లులకు మంచి చేసినాం, పిల్లలు బాగుండాలి, వాళ్ళ చదువులు బాగుండాలని తాపత్రయపడుతూ అడుగులు వేశాం. మరి అక్క చెల్లెమ్మల ఓట్లు ఏమయ్యాయో తెలీదు.
దీంట్లో ఏమంటున్నారంటే అమ్మోడి పథకం పథకంలో ఇన్ని లక్షల తల్లులకి నేను లక్షల తల్లులకి నేను పథకం ఇచ్చాను, వాళ్ళు కూడా నన్ను దృష్టిలో పెట్టుకోలేదు, వాళ్ళు కూడా ఓటు వేయలేదని చెప్పారు. అంటే క్లియర్ కదండి, ఇన్ని లక్షల మహిళలకి ఈ పథకాలు అందుకున్న తర్వాత కూడా వాళ్ళు ఎందుకు ఓటు వేయలేదు, యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ లేదనా? ఏ ఒకటే ఆలోచించారండి, మాకు ఈ పథకాలు వద్దు, మాకు ఎంప్లాయ్మెంటే కావాలి. అలా చూసినట్లయితే ఈ వాలంటరీ వ్యవస్థకి వెళ్దాం. వాలంటరీ వ్యవస్థ చూసినట్లయితే దీంట్లో కొన్ని లక్షల యువతరం వాళ్ళు ఐదు సంవత్సరాలు మీకు సేవ చేశారు, కరెక్ట్గా మీకు కూడా ఉండి సేవ చేశారు, మీ ఆర్మీ కింద వర్క్ చేశారు. సో ఏంటంటే ప్రీవియస్ గవర్నమెంట్ వాళ్ళకి two thousand three thousand unemployment pension బెనిఫిట్ ఇస్తే వాళ్ళ అప్లిఫ్ట్మెంట్ కోసం మీరేం చేశారు? తెలివిగా దానికి రెండు వేలు యాడ్ చేసి ఫైవ్ థౌజండ్ చేసి వాళ్ళతో వర్క్ చేయించుకున్నారు. ఈరోజు వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటంటే యాక్చువల్గా గవర్నమెంట్ మారిపోతుంది, వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు వచ్చిన కొత్త గవర్నమెంట్ తీసుకుంటుందా లేదో డౌట్. ఒకవేళ కొత్తగా ఇదే సిస్టమ్ని ఇంకోలా రీషేప్ చేస్తే వీళ్ళు తీసుకుంటారని గ్యారంటీ లేదు, ఎందుకంటే వీళ్ళతో మీరు సై రిజైన్ చేయించారు గ్రూప్గా. సో ఇలాంటివి జరిగినప్పుడు వాళ్ళు ఏం నేర్చుకున్నారు, వాళ్ళ స్కిల్ ఏం నేర్చుకున్నారు? ఒకటి ఖచ్చితం అండి, ఏ గవర్నమెంట్ అయినా యూత్కి స్కిల్ నేర్పించాలి, అంతే తప్ప ఇలాంటి చిన్న చిన్న చిరుద్యోగాలు ఇస్తే వాళ్ళ లైఫ్ నాశనం అయిపోతుందండి. అదొకటి అర్థం చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే చైనీస్ సామెత ఉంది, ఒక మనిషికి చేపనివ్వటం కాదండి, చేపని పట్టడం నేర్పించాలి, స్కిల్ డెవలప్మెంట్. అది ఎప్పుడైతే మన ఆ జనరేషన్స్కి నేర్పిస్తామో వాళ్ళు వాళ్ళ సొంతగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడతారు. మనం ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిన పరిస్థితి పరిస్థితి లేదు, ప్రభుత్వం దగ్గర నుంచి ఆశించరు. ఇంకోటి ఏంటంటే ఈ గవర్నమెంట్లో మనం కామన్గా వినేది ఏంటంటే స్కిల్డ్ లేబర్ కానీ లేకపోతే లేబర్ కానీ మనకి దొరకని పరిస్థితి. చాలా సఫర్ అయ్యారు, అందరూ సఫర్. ఒక ఎలక్ట్రీషియన్ దొరకడు, ఒక ప్లంబర్ దొరకడు, లేకపోతే ఒక కార్పెంటర్ చిన్న చిన్న పనులు చేయడు, పెద్ద పెద్ద కాంట్రాక్టులకు వస్తారు. చిన్న చిన్న పనులు ఇంట్లో చిన్న చిన్న మెయింటెనెన్స్ వర్క్స్కి ఎవరు దొరికేవారు కాదు. నేను ఖచ్చితంగా నేను సఫర్ అయిపోయినది. మీ మీ వీడియో చూసేవాళ్ళు మీరు ఎంతమంది సఫర్ అయ్యారో మీరు కమెంట్ చేయండి. యాక్చువల్గా చిన్న చిన్న వర్క్ చేయడానికి ఎవరు వచ్చారు కాదు, పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ చేశారు, పెద్ద పెద్ద వర్క్స్ అయితేనే వస్తారు. ఎందుకంటే ఈ మ్యాన్ పవర్కి అందరికీ ఫీడింగ్, గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తున్నాయి, ఏ పథకాలు ఏదో ఇది, సో డబ్బులు వస్తున్నాయి, వాడు ఏం చేసేవాడు కాదు. సో అలాగ ఒక రాష్ట్ర ప్రజల్ని పెంచడం వల్ల ఏమైంది, వాళ్ళు ఏంటంటే మనకి పాలు పోసి పెంచిన ఆ పాము మళ్ళీ కాటేసినట్టే ఉంది, ఇది కూడా అలాగే ఉంది. ఆ ఓటర్ ఓటేయలేదు, జగన్ గారు చెప్పింది అదే, ఏమైందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఆయన ఆవేదన. సో this is what నేను ఈ వీడియో చేసిన దాంట్లో లాస్ట్లో కంక్లూషన్ చెప్పేది ఏంటంటే, వచ్చే ఈ ప్రభుత్వానికి కూడా ఇది ఒక పెద్ద మెసేజ్ అండి. మీరు దయచేసి జనాలకి గిఫ్ట్స్ ఇవ్వకండి, Freebies ఇవ్వకండి, పథకాలు ఇవ్వకండి, డిజర్వింగ్ క్యాండిడేట్స్కి మాత్రమే ఇవ్వండి ప్లీజ్. ఎందుకంటే నేను స్వయంగా మా ఇంటి దగ్గర సచివాలయం నేను చూశాను యాక్చువల్గా, వచ్చి బుల్లెట్ల మీద పెద్ద పెద్ద బండ్ల మీద తీసుకొస్తారు, పెద్దవాళ్ళు తీసుకెళ్తారు, ఆ పెన్షన్ కట్ట అందుకుంటారు, వాళ్ళు తీసుకొని జోబులో పెట్టుకు వెళ్ళిపోవడం. సో వాళ్ళు ఈఎంఐలు కట్టుకోవడం కోసం, దానికోసం కాదు ఇవ్వాల్సింది. Search for the right candidate, అప్పుడు తగ్గుతుందండి, ప్రెషర్ తగ్గుతుంది, మాలాంటి వాళ్ళ మీద ప్రెషర్ తగ్గుతుంది. దయచేసి పథకాలు పథకాలు అని చెప్పి రన్ అవ్వకండి. మీరు చక్కగా కొత్త గవర్నమెంట్ మంచి సిస్టమ్, మంచి ప్లాన్తో మీరు ముందుకెళ్ళి మంచి ప్రణాళిక వేయండి, మంచి డెవలప్మెంట్కి మెయిన్ ప్రణాళిక వేయండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ, హైదరాబాద్ ఇవన్నీ డెవలప్ చేశారు, విషనరీ లీడర్ అయిన యాక్చువల్గా. సో ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, ఫోర్త్ టైం welcome.
చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ గారు ఇద్దరు కలిసారు కాంబో. మీరు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయండి, హాస్పిటల్ ఫెసిలిటీస్ డెవలప్ చేయండి. ఎందుకంటే ఒకటి హాస్పిటల్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, లాస్ట్ కోవిడ్లో ఎక్కువగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఇక్కడి నుంచి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? హైదరాబాద్ వెళ్ళిపోయారు ట్రీట్మెంట్కి, హైదరాబాద్ వెళ్ళిపోయారు ట్రీట్మెంట్కి. సో అంటే విజయవాడ లేకపోతే ఆంధ్రాలో హాస్పిటల్స్ అంతగా లేవనే కదా, లేకపోతే డెవలప్ అవ్వలేదనే కదా, ఒకసారి ఆలోచించాలి. సో ఏంటంటే అలాంటి పరిస్థితి లేకుండా ఎడ్యుకేషన్, అదేవిధంగా ఎడ్యుకేషన్ కూడా ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఎడ్యుకేషన్లో రిఫార్మ్స్ తీసుకొచ్చేటప్పుడు అనవసర రిఫార్మ్స్ తీసుకురా రాకండి. ఎందుకంటే పాఠాలు చెప్పే టీచర్ కూడా అదే స్కిల్ ఉండాలి. ఏయో చెప్పి చేసేస్తే అవ్వదండి. పాఠాలు చెప్పే టీచర్ కూడా అదే స్కిల్ ఉండాలి. మనం కోర్స్ ఇంట్రడ్యూస్ చేస్తే టీచర్ అది హ్యాండిల్ చేయగలిగి ఉండాలి. సో విద్యా వైద్యం ఇది అందుబాటులో తీసుకురండి. అనవసరంగా పథకాలు ఇవ్వకండి, పథకాలు అవసరం ఉన్న వాళ్ళకి మాత్రం ఇవ్వండి. ఎప్పుడైతే మనం ఈ రెండు కాన్సన్ట్రేట్ చేసి ఒక గవర్నమెంట్ రన్ చేస్తామో ప్రజల మీద బర్డెన్ ఉండదు. సో ఏమంటారు? సో ఇలాంటివి ఈ కొత్త గవర్నమెంట్ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేద్దాం.